Hello friends, welcome to Keerthi's Kitchen. ఈరోజు ఒక మంచి పచ్చడి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. పుదీనా పచ్చడి అండి. ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ఉద్దిపప్పును కూడా వేసేసుకొని ఇక్కడ బాగా వేయించుకోవాలి. ఉద్దిపప్పు అంతా మంచి రంగు వచ్చేంత వరకు వేపుకోవాలి. చూడండి, వేగిపోయింది. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు, 2 చిన్న 1 ఇంచ్ అల్లం ముక్కలు, పచ్చిమిర్చీస్, తర్వాత ఒక పెద్ద ఆనియన్ సన్నగా తరిగింది వేసేసుకొని వీటిని కూడా 2 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద టమాటా ముక్కలను కూడా వేసుకొని వీటన్నిటిని మంచిగా ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇక్కడ మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మంచిగా వేగిపోయింది కదా. సో ఈ స్టేజ్లో మనము కొంచెం కరివేపాకును కూడా నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము హాఫ్ కప్పు వరకు వేసేసుకొని ఒకసారి అలా తిప్పుకొని చూడండి, మంచి సువాసన వచ్చేసింది ఈ పాటికే. కొద్దిగా చింతపండు లెమన్ కంటే కొంచెం తక్కువ, హాఫ్ లెమన్ అంత చింతపండును కూడా నానబెట్టుకున్నాను. జస్ట్ అలా వేసేసుకొని ఇప్పుడు 2 కప్పుల పుదీనాను బాగా శుభ్రం చేసేసుకొని ఇక్కడ యాడ్ చేసుకున్నాము. పుదీనా ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు, ఒక 2 నిమిషాలు అలా ఈ యొక్క తాలింపులో మగ్గితే సరిపోతుంది. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం మనం బాగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయింది, మనం మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాము. సో ఇక్కడ మిక్సీ జార్లోకి తీసేసుకొని తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్లను వేసుకుంటున్నాను. మీకు నీళ్లు వద్దకపోతే స్కిప్ చేసుకోవచ్చు. కాస్త మిక్సీ తిరగడం కోసమే నేను యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు తగినంత సాల్ట్ను కూడా, అంటే 1 టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. చేసేసుకొని దీనిని మంచిగా మిక్సీ పట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన పుదీనా చట్నీ రెడీ అయిపోతుందండి. ఈ పుదీనా చట్నీ పొంగల్తో, ఉప్మాతో, దోశతో, లేకుంటే ప్లెయిన్ రైస్తో కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో పుదీనా చట్నీ వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే అబ్బా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. చూడండి, ఎంతో గ్రీన్ కలర్లో చాలా హెల్దీగా పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. Thank you for watching.